Good evening to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. కడప జిల్లా బద్వేల్ పట్టణ పోరుమామిళ్ళ రోడ్లో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కొండపల్లి చిన్న సుబ్బారావు గారి ఆధ్వర్యంలో గత 9 రోజుల నుంచి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతున్నాయి. ఇదే కార్యక్రమాన్ని మా యొక్క Badvel pillodu YouTube channel ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారికి ప్రత్యక్ష ప్రసారం కల్పించాలి, చూపించాలి అనే ఒక దృఢ సంకల్పంతో మా యొక్క Badvel pillodu YouTube channel తరపు నుంచి ప్రతి ఒక్కరికి ఈ యొక్క కార్యక్రమాన్ని చూపించాం. అలాగే కొండపల్లి సుబ్బారావు గారి అధ్యక్షతన మనం ఇక్కడ చూడండి, అమ్మవారి ఎదుట కేరళ డ్రమ్స్ వారి యొక్క నృత్య ప్రదర్శన కార్యక్రమం. కేరళ డ్రమ్స్ వారు సాక్షాత్తు ఆ వాసవి మాత గర్భగుడి ఎదురుగా కేరళ డ్రమ్స్ వారి యొక్క నృత్య ప్రదర్శన కార్యక్రమం జరుగుతుంది. మరి కొద్ది నిమిషములలో అమ్మవారు గ్రామోత్సవానికి బయలుదేరి వెళ్ళనున్నారు. ఇక్కడ చూడండి, దసరా మొత్తం అంతా ఒక ఎత్తు అయితే చివరి రోజున ఇక్కడ ఈ అమ్మవారి శాల నందు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఎందుకంటే అమ్మవారిని చివరిగా దర్శించుకోవడము, అలాగే ఇక్కడ గ్రామోత్సవ కార్యక్రమం కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరిపిస్తూ ఉంటారు. అమ్మవారు గ్రామోత్సవానికి బయలుదేరడానికి అమ్మవారు రెడీగా ఉన్నారు. అలాగే పురోహితులు, ఆలయ పూజారి వర్యులు ఇక్కడ అమ్మవారికి పూజ చేసిన తరువాత ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు ముందుగా అమ్మవారికి పూజ చేసి, అలాగే ఆర్యవైశ్య వర్తక సంఘం కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారిని తమ భుజస్కంధాల మీదకి తీసుకొని వెళ్తూ ఉంటారు. అలాగే ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కొండపల్లి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ప్రజలు కూడా, భక్తులు అధిక సంఖ్యలో, సామాన్య భక్తులు కూడా పెద్ద పీట వేసి అధిక సంఖ్యలో భక్తులు దర్శించుకునే విధంగా ఏర్పాట్లు చేసినటువంటి ఆర్యవైశ్య వర్తక సంఘం కమిటీ వారికి ప్రతి ఒక్కరికి భక్తులు ధన్యవాదములు తెలుపుకోవడం కూడా మనం జరగడం అయితే మనం చూశాం. చూడండి, అధ్యక్షుడు కొండపల్లి చిన్న సుబ్బారావు గారు ముందుగా అమ్మవారి దగ్గర నమస్కరించుకొని, అలాగే కమిటీ వారు ప్రతి ఒక్కరూ కూడా ముందుగా ఇక్కడ ఏంటంటే ఆర్యవైశ్య కమిటీ వారు అమ్మవారిని తమ భుజాల మీద తీసుకొని గర్భగుడి దగ్గర ఉన్నటువంటి వాసవి మాత దగ్గరికి వెళ్తారు. అలాగే ఇవాటి రోజున వల్లెరవారిపల్లెలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి గుడి యొక్క ఆలయ ప్రధాన పురోహితులు పెంచలే స్వామి వారు ఈ అమ్మవారిని కూడా దర్శించుకోవడం అయితే జరిగింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అమ్మవారి గ్రామోత్సవ కార్యక్రమం మనం ఇక్కడ చూడండి. అందరూ జై దుర్గా, జై జై దుర్గా అంటూ, అలాగే జై మాత వాసవి మాత అంటూ అమ్మవారిని గర్భగుడిలో ఉన్నటువంటి వాసవి మాత దగ్గర తీసుకొని ఏ విధంగా అయితే మనం అమ్మవారిని దర్శించుకుంటామో, అమ్మవారి హారతి తీసుకుంటామో, ఒకే స్క్రీన్ పైన ఇద్దరు అమ్మవార్లను చూపిస్తున్నాం మనం. చూడండి, ఒక స్క్రీన్ పైన అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహం, ఒక స్క్రీన్ పైన అమ్మవారు శ్రీ వాసవి మాత అమ్మవారు గర్భగుడి. ఇక్కడ చూడండి, ఆలయ ప్రధాన పురోహితులు వారు అమ్మవారికి హారతి ఇచ్చిన తరువాత ఇక్కడ అమ్మవారు ఆ గర్భగుడిలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకొని ఇక్కడి నుండి బయటికి వెళ్తుంది. మరి కొద్ది నిమిషములలో అమ్మవారి గ్రామోత్సవ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరగబోతుంది. బద్వేల్ పట్టణంలో ప్రతి ఏటా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందు ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షతన ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడి ఆధ్వర్యంలో ఇక్కడ చూడండి, కమిటీ వారు, కమిటీ మెంబర్లు ప్రతి ఒక్కరు ఇప్పుడు అమ్మవారిని తమ భుజ స్కంధాల మీద బయటికి తీసుకు వస్తున్నారు, బయటికి తీసుకొస్తున్నారు. ఇక్కడ చూడండి, జై మాత వాసవి మాత, జై జై మాత, జై జై వాసవి అని ఆ యొక్క ఆలయ ప్రాంగణంలో ఎంతో ఆ అమ్మవారి యొక్క నామస్మరణతో మారుమోగుతుంది. చూడండి, మన Badvel pillodu YouTube channel కూడా ఉన్నది ఉన్నట్టు చూపించాలని ఒక దృఢ సంకల్పంతో అమ్మవారిని మోస్తున్నటువంటి ఆలయ కమిటీ వారి దగ్గరికి వెళ్ళి వారిని పలకరించడం జరిగింది. ప్రతి ఏటా వారు ఇలాగే అమ్మవారిని భుజాల మీద మోస్తూ బయటికి తీసుకొస్తారని చెప్పడం మనతో మాకం సుధాకర్ గారు కూడా ఉన్నారు. వారు కూడా మనకు వివరించడం అయితే జరిగింది. ఇక్కడ మరొక విషయం అంటే చూడండి, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు అన్నదానికి ఇక్కడ మనం ఒక విజువల్స్ చూపిస్తున్నాం. చూడండి, గతంలో కూడా ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో ఒక విజువల్స్ మనం ఇక్కడ చూపిస్తున్నాం. ఒక స్క్రీన్ పైన ఆ అమ్మవారిని, ఇంకొక స్క్రీన్ పైన ఆలయ కమిటీ వారు, అలాగే ప్రజలు కూడా, భక్తులు కూడా అధిక సంఖ్యలో ఇవాళ రోజున అమ్మవారి యొక్క గ్రామోత్సవ కార్యక్రమానికి పాల్గొనడం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. చూడండి, ఇక్కడ మరి కొద్దిసేపట్లో అమ్మవారిని బయటికి తీసుకొచ్చిన తర్వాత ఆర్యవైశ్య వర్తక సంఘం వారికి, అంటే ఏదైతే ఆ యొక్క కమిటీ ఉందో ఆ కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి వారికి అర్చన చేసి టెంకాయ కొట్టి వారికి శాలువా కప్పి, అంటే వారికి మర్యాద, కమిటీ వారికి మర్యాద చేసిన తర్వాత ఇక్కడి నుండి మెయిన్ రోడ్డు పోరుమామిల రోడ్డు వరకు అమ్మవారిని తమ భుజాల మీద మోసుకెళ్తారు అని ఆలయ కమిటీ వారు మన Badvel pillodu YouTube ఛానల్కి వివరించడం అయితే జరిగింది. 184 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆర్యవైశ్య వర్తక సంఘంలో 184 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు 184 సంవత్సరములుగా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఈ అమ్మవారి శాల నందు చరిత్రలో గతంలో ఎన్నడూ చూడని విధంగా ఒక యూట్యూబర్ ప్రత్యక్ష ప్రసారం భక్తుల కోరిక మేరకు, మా యొక్క సబ్స్క్రైబర్స్ కోరిక మేరకు ప్రత్యక్ష ప్రసారం కల్పించడం, ఇటువంటి అవకాశాన్ని మాకు కల్పించినటువంటి అధ్యక్షుడికి, ఉపాధ్యక్షులకి, కమిటీ మెంబర్లకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటున్నాం. అలాగే మనం ఇవాల్టి రోజున అమ్మవారిని దర్శించుకోవడం, మరి కొద్దిసేపట్లో అమ్మవారు ఊరేగింపుకు వెళ్ళడం మనం ఇక్కడ చూడొచ్చు. లక్ష్మీదేవి అలంకరణలో చివరిగా అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చి గ్రామోత్సవానికి వెళ్ళడం మనం ఇక్కడ చూడొచ్చు. విజయలక్ష్మీదేవి అలంకారం అనేది మహాలక్ష్మికి నవరాత్రులు శుక్రవారాల్లో చేసే ప్రత్యేకమైనటువంటి అలంకరణ. ఈ అలంకరణలో ఆ యొక్క దేవికి వివిధ రకాల వస్త్రాలు, ఆభరణాలు, రంగుల పూల అలంకరణలు, కుంకుమ, పసుపు, గంధం వంటి దివ్యమైన పదార్థాలతో అలంకరిస్తారు. ఈ అలంకారాలు, పూజలు చేయడం వల్ల భక్తులకు ఐశ్వర్యం, సౌభాగ్యం, విజయం, సంతానం వంటివి లభిస్తాయని మన పూర్వీకుల యొక్క నమ్మకం. దేవి నవరాత్రుల్లో, ముఖ్యంగా దుర్గా నవరాత్రులలో అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరిస్తారు. మనం చూడొచ్చు, నవరాత్రులలో అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. అందుకేనేమో మహిళలు దసరా పండగ కోసం సంవత్సరం అంతా ఎదురు చూస్తూ ఉంటారు. దుర్గామాత ఆభరణాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఆ తల్లి ఎంత మహిమ గలదో అంటే, మనం ఏ విధంగా అయితే మనం బంగారం వేసుకుంటామో, ఆ తల్లి చూడండి ఎంత మహిమ కలదో. తన ఒంటి నిండా ఇవాల్టి రోజున అమ్మవారు బంగారు వేసుకొని సాక్షాత్తు ఆ తల్లి బయట నిలబడుకొని ఉంది భక్తులకు దర్శనం ఇవ్వడాని కోసం. అలాగే గ్రామోత్సవ కార్యక్రమంలో ఎవరైతే భక్తులు మన యొక్క గుడికి రాలేని వారు ఉంటారో వారి కోసమే నేను బయటికి వెళ్ళి వస్తాను, అలాగే నేను ఈ యొక్క ఊరు కూడా చూసి వస్తాను అని ఆ అమ్మవారు గ్రామోత్సవానికి బయలుదేరుతున్నారు.
ఆలయ కమిటీ వారి యొక్క మర్యాదలు అయిపోయాయి. మరి కొద్దిసేపట్లో అమ్మవారు, మనం ఇక్కడ నుంచి చూడండి, అమ్మవారు ఊరేగింపుకు బయలుదేరుతున్నారు. శ్రీ మహాలక్ష్మి అష్టస్వరూపాల్లో విజయలక్ష్మి ఒకటి. విజయలక్ష్మీదేవిని పూజిస్తే విజయాలకు లోటుండదని అంటారు. మన దేశంలో విజయలక్ష్మికి కూడా ప్రత్యేక ఆలయాలు కూడా చాలా ఉన్నాయి. ఉదాహరణకి కర్ణాటకలోని అతి ప్రాచీనమైన విజయలక్ష్మి దేవాలయ కూడా మనకు ఇక్కడ ఉదాహరణ కూడా ఒకటి ఉంది. అమ్మవారు ఇవాల్టి రోజున సాక్షాత్తు ఆ తల్లి మరి కొద్దిసేపట్లో మనం గ్రామోత్సవానికి బయలుదేరి వెళ్ళడం మనం ఇక్కడ చూడొచ్చు. మరొక విషయం ఏంటంటే, విజయలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడం వలన మనం ఏవైనా తలపెట్టిన కార్యాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అసలు పూర్తి కావు అనుకున్న పనుల్లో కూడా తిరుగులేని విజయాలు చేకూరుతాయని భక్తుల నమ్మకం. పంపా సరోవరం మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. విజయలక్ష్మి అమ్మవారి దర్శనం ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంది. ఇవాల్టి రోజున ఆర్యవైశ్య వర్తక సంఘంలో ఉన్నటువంటి కమిటీ సభ్యులు, అలాగే ఆర్యవైశ్య యువజన సంఘంలో ఉన్నటువంటి కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. విజయలక్ష్మీదేవి అలంకరణలో ఉన్నటువంటి ఆ అమ్మవారిని అభిషేకాలు, కుంకుమ పూజలు మనం ఏ విధంగా అయితే చేస్తామో అలా ఆ తల్లిని దర్శించుకున్నటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదని మన పూర్వీకులు అంటూ ఉంటారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో మనం అమ్మవారికి ఉన్నటువంటి నవరాత్రుల్లో ఉన్నటువంటి 9 అలంకరణలు మనం ఒక్క దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లోనే చూడగలం. సో మరి కొద్దిసేపట్లో అమ్మవారి యొక్క గ్రామోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా మా యొక్క Badvel pillodu YouTube channel ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారికి ప్రత్యక్ష ప్రసారాన్ని కల్పించబోతున్నాం. అమ్మవారి గ్రామోత్సవాన్ని 10 మందికి చూపించాలనే దృఢ సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టాం.
అమ్మవారు గ్రామోత్సవానికి బయలుదేరి వెళ్తున్నారు. చూడండి, ఇవాళ రోజున మన బద్వేల్ పట్టణ అర్బన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి లింగప్ప గారు కూడా అమ్మవారిని దర్శించుకోవడం, వారికి వర్తక సంఘం కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు శాలువాతో వారిని సత్కరించి వారికి పూలమాల వేసి వారిని కూడా గౌరవించడం, మరికొద్ది సేపట్లో అంటే పటిష్టమైనటువంటి బందోబస్తు కల్పించినటువంటి ఘనత అయినది. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఒక్కరోజు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పటిష్టమైనటువంటి భద్రత కల్పించినటువంటి మన బద్వేల్ అర్బన్ సిఐ లింగప్ప గారికి ధన్యవాదములు తెలుపుకుంటూ, అలాగే మనం ఇక్కడ చూడండి, వాసవి మాత ఆ యొక్క అమ్మవారు గ్రామోత్సవానికి గుడి గర్భగుడి నుంచి బయటకు వచ్చి బయట నుంచి రోడ్డు మీదకి వస్తుంది. మనం ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి అమ్మవారిని ట్రాక్టర్లో ఊరేగింపు కార్యక్రమం జరగబోతుంది మరి కొద్ది నిమిషంలలో. ఎంతో అంగరంగ వైభవంగా సాక్షాత్తు ఆ అమ్మవారే ఇక్కడ ఇవాళ రోజున కొలువై ఉన్న విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించినటువంటి ప్రతి ఒక్కరికి వర్తక సంఘం కావచ్చు, యువజన సంఘం కావచ్చు, అలాగే భక్తుల యొక్క మద్దతు కూడా ఎంతో మనం చెప్పలేని యొక్క మాటల్లో రాని విధంగా చెప్పలేని ఒక సంతోషం. ఇలా ఆ సాక్షాత్తు ఆ తల్లే ఇవాళ రోజున ఇక్కడ కొలువై ఉన్నదని దానికి నిదర్శనం.